Welcome to Aspire Alerts. Friends, ఎలా ఉన్నారు? మీరంతా బాగుండాలని కోరుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్లోని A P D S C mega D S C notification release చేశారు. సో ఇక్కడ చూస్తే అప్లికేషన్ స్టార్టింగ్ డేట్ వచ్చి ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు టెన్ ఏఎం నుండి, ఈరోజు ఉదయం పది గంటల నుండి. అలాగే అప్లికేషన్ లాస్ట్ డేట్ వచ్చి, ఎండ్ డేట్ వచ్చి పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు. సో దీనికి గాను ఇంపార్టెంట్ డేట్స్ చూద్దాం ఇప్పుడు. అలాగే ముందు టోటల్ వేకెన్సీ, ఎన్ని వేకెన్సీ రిలీజ్ చేశారో ఇక్కడ ముందుగా చూస్తే, పోస్టుల వివరాలు చూస్తే, ఇక్కడ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పాఠశాల విద్య మెగా డిఎస్సి, ఇక్కడ ఫ్రీక్వెంట్లీ ఆస్క్డ్ క్వశ్చన్స్ ఉంది కదా. సో ఇక్కడ తరచుగా అడిగే క్వశ్చన్లు ఏమంటే, మొత్తం ఎన్ని పోస్టులు ఉన్నాయి? సో ఇక్కడ మొత్తం ఎన్ని పోస్టులు వచ్చాయంటే పదహారు వేల మూడు వందల నలభై ఏడు. అలా ఇక్కడ ఏ డిపార్ట్మెంట్లో ఉన్నాయి సెకండ్ క్వశ్చన్కి, ప్రభుత్వ, జిల్లా పరిషత్, మండల పరిషత్, municipality, municipal corporation, department of welfare and department abled, అలాగే జోనల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ అండ్ ఖాళీలతో పాటు ఆంధ్రప్రదేశ్ మోడల్ స్కూల్స్, అలాగే రెసిడెన్షియల్ పాఠశాలలు, సాంఘిక సంక్షేమ శాఖ పాఠశాలలు, బీసీ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ పాఠశాలలు, గిరిజన సంక్షేమ శాఖ గురుకుల పాఠశాలలు మరియు ఆశ్రమ పాఠశాలలో ఖాళీలు భర్తీ చేస్తున్నారు. సో అలా ఇక్కడ మీరు ఇక్కడ ఏ డిపార్ట్మెంట్కి ఎన్ని వేకెన్సీ ఉన్నాయి ఇక్కడ మీరు చూడవచ్చు. ఓకేనా? మండల పరిషత్ కానీ జిల్లా పరిషత్, మున్సిపాలిటీ అండ్ మున్సిపల్ కార్పొరేషన్ ఇక్కడ పదమూడు వేల ఒక వంద తొంభై రెండు. సో ఇక్కడ మొత్తం టోటల్ వచ్చి పదహారు వేల మూడు వందల నలభై ఏడు. సో అలాగే ఇక్కడ చూస్తే మెగా డిఎస్సి ద్వారా నింపబడుతున్న పోస్టుల వివరాలు తెలపండి ఇక్కడ ఇచ్చారు. సో ఇక్కడ చూస్తే ఏ ఉపాధ్యాయ పోస్టులు అంటే ఇక్కడ secondary grade teachers, school assistant teachers, secondary grade teachers special ఎడ్యుకేషన్లో graduate teachers special education, principal graduate teachers special education, post graduate teachers, ఓకేనా, సొసైటీ పాఠశాలలో ఇక్కడ ట్రైనింగ్ గ్రాడ్యుయేట్ టీచర్స్ సొసైటీ పాఠశాల, అలాగే ఫిజికల్ ఎడ్యుకేషన్ టీచర్స్ సొసైటీ పాఠశాల, ఫిజికల్ డైరెక్టర్స్, అలాగే ప్రిన్సిపల్. సో ఇక్కడ చూడవచ్చు. అలాగే సో అప్లై చేసేటప్పుడు ఏ భాగాలు ఉంటాయంటే మూడు భాగాల్లో ఉంటాయి. మొదటిగా మీ యొక్క వ్యక్తిగత సమాచారాన్ని ఇవ్వాలి, రెండవదిగా మీ ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ సంబంధించిన డీటెయిల్స్ ఇవ్వాలి, మూడవదిగా మీ యొక్క ఫీజును చెల్లించాలి. ఒక పోస్ట్కి ఏడు వందల యాభై రూపాయల చొప్పున చెల్లించాల్సి వస్తుంది మూడో విభాగంలో. అలాగే ఇక్కడ గత డిఎస్సిలో ఫీజు చెల్లించిన వారు మరలా తిరిగి ఫీజు చెల్లించవలసిన అవసరం ఉందా? సో దీనికి గాను దీనికి ఏమంటున్నారంటే గత డిఎస్సి దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు ప్రస్తుతం ఫీజు చెల్లించిన అవసరం లేదు, కానీ కొత్తగా దరఖాస్తు ఫారాన్ని పూర్తి వివరాలతో నింపి సబ్మిట్ చేయాలి. అభ్యర్థి గతంలో దరఖాస్తు చేసిన దానికి ఎక్కువ సబ్జెక్టులకు లేదా పోస్టులకు దరఖాస్తు చేయదలిచినట్లయితే ఆ పోస్టులకు మాత్రమే పోస్టుకు ఏడు వందల రూపాయలు ఏడు వందల యాభై రూపాయల చొప్పున అదనంగా ఫీజు చెల్లించవలసి ఉంటుంది. సో అలాగే ఫ్రెండ్స్ ఇక్కడ ఇక్కడ ఇంపార్టెంట్ డేట్స్ వచ్చి ముందుగా చెప్పుకున్నట్టే ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు. సో ఇక్కడ మీరు ఇక్కడ ఈ పూర్తి వివరాలు ఈ వెబ్సైట్లో మీరు చూడవచ్చు, ఇక్కడ ఇవ్వబడ్డ వెబ్సైట్లో. సో ఇక్కడ తొమ్మిదవదిగా ఇక్కడ అడిగారు చూడండి, మెగా డిఎస్సి రాయాలంటే టెట్లో కనీస అర్హత మార్కులు ఎన్ని? సో ఇక్కడ ఓసీ అభ్యర్థులకు అరవై శాతం అంటే తొంభై మార్కులు, బీసీ అభ్యర్థులకు యాభై శాతం అంటే డెబ్బై ఐదు మార్కులు, ఎస్సీ ఎస్టీ వికలాంగుల అభ్యర్థులకు ఫార్టీ పర్సెంట్ అంటే అరవై మార్కులు కనీస అర్హత మార్కులు ఉండాలి.
ఇక్కడ చూస్తే మెగా డిఎస్సికి వయోపరిమితి అంటే ఏజ్ లిమిట్ చూసి ఇక్కడ ఒకటి ఏడు రెండు వేల ఇరవై నాలుగు నాటికి పద్దెనిమిది సంవత్సరాలు తగ్గకుండా తగ్గకుండా అలాగే నలభై నాలుగు సంవత్సరాలు కన్నా ఎక్కువ ఉండకుండా ఉండాలి. అలాగే అలాగే రిజర్వ్ కేటగిరీ అభ్యర్థులు ఉంటారు కదా, గరిష్టంగా నలభై తొమ్మిది సంవత్సరాలు, దివ్యాంగులకు యాభై నాలుగు సంవత్సరాలు ఉండాలి. ఎక్స్ సర్వీస్ మ్యాన్ విభాగంలో నిబంధనలు అనుసరించి వయోపరిమితి సడలింపు ఉంటుంది. సో అలాగే ఇక్కడ షెడ్యూల్ కులాల వర్గీకరణ ఇక్కడ మీకు ఇవ్వబడింది, చూడవచ్చు. అలాగే గ్రూప్ సో ఇక్కడ చూడండి అడిగారు ఇక్కడ ఏ జిల్లాలో మెగా డిఎస్సి పోస్టులు ఎక్కువగా ఉన్నాయి. ఇక్కడ మెగా డిఎస్సిలో ప్రకటనలో పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులు రెండు వేల ఆరు వందల డెబ్బై ఎనిమిది పోస్టులు కర్నూలు జిల్లాలో మొదటి స్థానంలో ఉంటే, అదేవిధంగా శ్రీకాకుళం జిల్లాలో ఐదు వందల నలభై మూడు పోస్టులు చివరి స్థానంలో ఉంది. సో ఇక్కడ మెగా డిఎస్సి సిలబస్ కోసం అడిగారు, దీనికోసం ఇక్కడ మీకు వెబ్సైట్లో కనిపిస్తుంది, చూపిస్తాను. సో ఫ్రెండ్స్ ఇక్కడ మీరు సిలబస్ కోసం ఇక్కడ సబ్జెక్ట్ సిలబస్ ఉంది కదా, ఇక్కడ మీరు ట్యాప్ చేస్తే ఫ్రెండ్స్ మీరు ఇక్కడ చూడవచ్చు సిలబస్ అంతా మెగా DSC రెండు వేల ఇరవై ఐదు మీకు. సో ఇదంతా పీడిఎఫ్ అంతా మీరు ఇక్కడ మూడు వందల ఐదు పేజెస్ ఉన్నాయి, మీరు ఇదంతా నీట్గా మీరు చూడవచ్చు. ఫ్రెండ్స్ ఇందాక చెప్పుకున్న విధంగా ఇక్కడ మీరు డిస్ట్రిక్ట్ వైజ్ ఏ పోస్టులు ఎన్ని ఉన్నాయో మీరు ఇక్కడ చూడవచ్చు ఇక్కడ, ఓకేనా. ఇక్కడ స్కూల్ అసిస్టెంట్ ఇక్కడ చూడవచ్చు, స్కూల్ అసిస్టెంట్ కానీ అక్కడ సెకండరీ గ్రేడ్ టీచర్స్ కానీ ఇక్కడ ఇక్కడ టీచర్ ఇక్కడ వేకెన్సీ ఇచ్చారు. ఇక్కడ మీరు టోటల్ వేకెన్సీ ఇక్కడ చూడవచ్చు, ఏ జిల్లాలకి ఎన్ని వేకెన్సీస్ ఉన్నాయో మీరు ఇక్కడ నీట్గా చూడవచ్చు దీని మీద. సో ఫ్రెండ్స్ ఇక్కడ చూడవచ్చు మీరు అప్లికేషన్ ఫీజు ఇక్కడ ఏడు వందల యాభై రూపాయలు. డేట్ చూస్తే ముందుగా చెప్పుకున్నట్టు ఇరవై నాలుగు రెండు వేల ఇరవై ఐదు స్టార్టింగ్ డేట్ వచ్చి, అలాగే లాస్ట్ డేట్ వచ్చి పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు. అలాగే ఇక్కడ మాక్ టెస్ట్ వచ్చి కండక్ట్ చేసేది ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఐదు. హాల్ టికెట్ డౌన్లోడింగ్ డేట్ వచ్చి ముప్పై ఐదు రెండు వేల ఇరవై ఐదు. అలాగే ఎగ్జామినేషన్ షెడ్యూల్ వచ్చి ఆరు ఆరు రెండు వేల ఇరవై ఐదు నుండి ఆరు ఏడు రెండు వేల ఇరవై ఐదు. అలాగే ఇక్కడ వచ్చి ఎగ్జామ్ అయిన సెకండ్ డేనే మీకు ఇనిషియల్కి రిలీజ్ చేస్తారు. అలాగే ఇక్కడ ఇనిషియల్కి లో మీకు ఏదైనా అబ్జెక్షన్ ఉంటే సెవెన్ డేస్ ఇస్తారు. సెవెన్ డేస్లో మీరు ఏదైనా అబ్జెక్షన్ ఉంటే మీరు అబ్జెక్షన్ తెలపగలరు. అలాగే ఇక్కడ అబ్జెక్షన్ తెలిపిన లాస్ట్ డేట్ ఉంటుంది కదా, అక్కడ నుండి సెవెన్ డేస్ తర్వాత మీకు ఫైనల్కి రిలీజ్ చేస్తారు. సో అలాగే ఇక్కడ మీకు ఏదైతే ఫైనల్కి వచ్చిందో వచ్చిన సెవెన్ డేస్ తర్వాత మీకు అనౌన్స్ చేస్తారు. సో ఇది ఫ్రెండ్స్, ఇది ఇంపార్టెంట్ డేట్స్. సో ఫ్రెండ్స్ నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దాని ద్వారా మీరు ఇక్కడ వెబ్సైట్కి రావచ్చు. ఇక్కడ మీరు దీని ద్వారా మీరు రిజిస్ట్రేషన్ ఉంది కదా, ఇక్కడ దాని ద్వారా మీరు రిజిస్ట్రేషన్ చేసుకోగలరు. సో అలాగే ఇక్కడ మీ యొక్క అప్లికేషన్ ఫామ్ని ప్రింట్ తీసుకోవచ్చు. అలాగే మీ యొక్క పాస్వర్డ్ ఫర్గట్ కొట్టి మీ యొక్క పాస్వర్డ్ మార్చుకోవచ్చు. మీ యొక్క యూజర్ ఐడి ఇక్కడ మీరు తెలుసుకోవచ్చు. అలాగే ఇక్కడ మీ యొక్క నోటిఫికేషన్, ఈ యొక్క నోటిఫికేషన్ వివరాలు ఇక్కడ మీరు నీట్గా చూడవచ్చు. ఇక్కడ సబ్జెక్టు సిలబస్ ఇక్కడ చూడవచ్చు. వేకెన్సీస్ మీరు ఇక్కడ నీట్గా చూడవచ్చు ఫ్రెండ్స్. అలాగే ఇక్కడ డేట్ ఇంపార్టెంట్ డేట్స్ ఇక్కడ మీరు చూడవచ్చు. ఫ్రెండ్స్ ఇలాంటి డిఎస్సి నోటిఫికేషన్ ఇంపార్టెంట్ అప్డేట్స్ కోసం ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. సో సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఇలాంటి ఇన్ఫర్మేటివ్ అప్డేట్స్ ఏముంటే మీరు మిస్ అవ్వకుండా మీరు మీకు తెలుస్తుంది. సో that మీరు మిస్ అవ్వకుండా మీరు అప్లై చేసుకోగలరు, మీకు తెలుస్తుంది కాబట్టి. సో thank you friends ఇంతవరకు వీడియో చూసినందుకు. ఇంకా కొత్త ఇంపార్టెంట్ అప్డేట్స్తో మళ్ళీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు తీసుకుంటూ మీ Aspire Alerts.